ఈ నెల 30న విజయవాడలో బీజేపీ నిర్వహిస్తున్న స్ఫూర్తి కార్యక్రమంలో భాగంగా ఆదివారం సాయంత్రం రాష్ట్ర బీజేపీ నాయకులు దుగ్గిరాలలో పలు కాలనీల్లో సందర్శించి ఆహ్వాన పత్రిక అందజేశారు. గ్రామంలోని యానాదులు సుగాలి కాలనీలో స్థానిక నాయకులతో కలిసి పర్యటించి వారితో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఆర్ గోపి శ్రీనివాస్, జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు తుళ్ళిమిల్లి రామకృష్ణ యాదవ్, పార్టీ నాయకులు కొంగర జోగేంద్ర ప్రసాద్, పార్టీ నాయకులు పసుపులేటి గణేష్, అయ్యప్ప నాయక్, పి బ్రహ్మం, తాడిబెన శ్రీధర్, కోనంకి కృష్ణ, ఎన్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోపి శ్రీనివాస్ మాట్లాడారు.
సంచార జాతులం, సదాచార వారసులం, సాంస్కృతిక వారధులం అనేటువంటి పేరుతోటి స్ఫూర్తి అనేటువంటి పేరుతో ఆగస్టు 30న విజయవాడలోని హోటల్ నోవాటెల్ ఎదురుగుంటా ఒక పెద్ద కార్యక్రమాన్ని, ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తుంది. అందులో భాగంగా సంచార, అర్ధ సంచార, విముక్త జాతుల కులాల నాయకులని, ఆ యొక్క సమాజాన్ని మేము అందరినీ కూడా కలుస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం వారిని ఆహ్వానించడం జరుగుతుంది. ఏదైతే విముక్త జాతుల దినోత్సవం ఆగస్టు 31వ తేదీన ఏదైతే కార్యక్రమం ఉందో ఆ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఏదైతే సంచార జాతుల యొక్క సమస్యల్ని, అలాగే వారి యొక్క అభ్యున్నతి, వారికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సాయాన్ని తెలియజేస్తూ పెద్ద ఎత్తున సంస్కృతుల జాతర అంటే కళారూపాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజున సంచార సమాజం జానపదాల ద్వారా, జానపద కళాకారుల ద్వారా, అలాగే ఈ దేశం యొక్క మూలాలు, ఈ దేశం యొక్క సంస్కృతి, ఈ దేశం యొక్క ఖ్యాతిని ప్రజలందరికీ తెలియజేస్తూ ఊరూరా ఇంటింటా తిరిగి ఆ రోజున స్వాతంత్ర్యం ఉద్యమ కాంక్షను, ఆ రోజున స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్నటువంటి వీరుల యొక్క చరిత్రలను, ఆలోచనలను, ఈ దేశంలో జరుగుతున్నటువంటి బ్రిటిష్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు జరిపినటువంటి దమనకాండని గ్రామాల్లో ప్రతి ఇంటికి తెలిపినటువంటి ఈ సంచార సమాజం అప్పట్లోని బ్రిటిష్ ప్రభుత్వం, బ్రిటిష్ క్రూరులైనటువంటి బ్రిటిష్లు ఆ రోజున బ్రిటిష్ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయం వీరందరూ కూడా ఒక దొంగలుగా, దోపిడీదారులుగా చిత్రీకరించి వారిపై పెట్టినటువంటి అక్రమ కేసుల్ని ఎత్తేస్తూ 1952లో తీసుకున్నటువంటి నిర్ణయం ఆ రోజున విముక్త జాతుల దినోత్సవంగా ఏదైతే 1952 ఆగస్టు 30న తీసుకున్నటువంటి ఆ యొక్క నిర్ణయం ఏదైతే ఉందో అది విముక్త జాతుల దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. వాజ్పేయి గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయిన తర్వాత సంచార సమాజం యొక్క లెక్కలు ఆ రోజు వరకు కూడా సంచార జాతులు ఎవరున్నారు, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనే ఆలోచన అప్పుడు ప్రభుత్వాలకు లేదు. ఎవరైతే అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతీయ జనతా